హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ మన ఉమ్మడి వంటల ఛానల్కి ఇవి మీకేంటో తెలుసా శనగబుడ్డలు బుడ్డలు అంటారు వీటిని వీటిని ఇలా చెట్టుకుంటాయి కదా ఈ బుడ్డలను ఇలా తీసుకోవాలి ఇలా చేసి వీటిని ఒక బాండీలో వేసి వేయించుకోవాలి ఆయిల్ వేయకుండా ఏం వేయకుండా బాండీని పెట్టుకొని స్టవ్ పైన ఈ వీటిని వేయించుకోవాలి ఇలాగా ఒక పదహైదు నిమిషాల నుంచి ఇరవై నిమిషాలు పట్టవచ్చు పచ్చి ఉంటాయి కదా లేట్ అవుతాయి దగ్గరుండి కలబెట్టుకుంటూ వేయించుకోవాలి సామాన్యంగా పాతకాలం వాళ్ళకైతే తెలుస్తుంది ఇప్పుడు పిల్లలకి తెలియదని చేశాను ఈ వీడియో మీరు కూడా తప్పకుండా వేయించుకొని తినండి ఫ్రెండ్స్ ఎందుకంటే శనిగలలో మాంసపృత్తులు చాలా ఉంటాయి ఫ్రెండ్స్ పిల్లలకు కూడా ఇది వీటి గురించి చెప్పండి చాలామందికి తెలియకపోవచ్చు ఇలా వేయించుకున్న వాటిని ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్ మీరు కూడా తప్పకుండా వేయించుకొని తింటారని నేను ఆశిస్తున్నాను అన్ని చోట్ల దొరకకపోవచ్చు దొరికిన వాళ్ళు ఖచ్చితంగా వేయించుకొని తినండి ఫ్రెండ్స్ ఇలా వేయించిన వాటిని ఇలా ఉంచుకొని తినాలి చాలా టేస్టీగా ఉంటాయి ఓకేనా ఫ్రెండ్స్ బై బై ఫ్రెండ్స్